Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే అరటికాయ దుళ్ళు చేయబోతున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కొంతమంది అరటికాయ పోపు అంటారు, ఒక్కొక్కళ్ళు అరటికాయ పిడుపు అంటారు. అలాగా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఈ అరటికాయ దుల్లుకి నేనైతే ఒక అరటికాయ తీసుకున్నాను. తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు మనం ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకున్న తర్వాతే వాటిని తొక్కలు తీసి ఈ అరటికాయ పోపు అనేది ఎలా పెట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఒక విజిల్ వచ్చే వరకు మనం కొంచెం వాటర్ వేసుకుని మన కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. అరటికాయ చాలా మంచిదండి హెల్త్కి. అరటికాయ లేతగా ఉంది కనుక దీన్ని దుల్లు చేస్తే బాగుంటుందని నేను దుల్లుకి అనేది ప్రిపేర్ అయ్యాను. కొంతమంది అయితే చక్రాల కింద కోసుకుని అరటికాయ వేపుడు కూడా పెట్టుకుంటారు. బాగా ముదరగా ఉన్నది కూడా వండుకుంటారండి ఇలా దుల్లు అనేది చేయడానికి. దీన్ని ఆవ పెట్టి వండుకోవచ్చు, కొంచెం పులిహోరలాగా మన పులిహోర పోపు పెట్టి కొంచెం పుల్లగా కూడా వండుకోవచ్చండి. మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. దీన్ని ఆవపిండి పెట్టుకుని కూడా చాలామంది ఎక్కువ మంది వండుకుంటూ ఉంటారు. కొంచెం లైట్గా బెల్లం ముక్క కూడా వేసుకుంటారు. ఆవపిండి పెట్టుకున్నప్పుడు అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి. నేను ఒక పూటకే కనుక ఒక అరటికాయ తీసుకున్నాను. తీసుకుని దాన్ని దుల్లు అనేది ఎలా చేస్తాననేది వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఉడకబెట్టిన అరటికాయల్ని తొక్కలు తీసేసుకోవాలండి. కొంచెం దలసరిగా ఉంటాయి కదా, తొందరగానే వచ్చేస్తుంది. కదా వేడిగా ఉన్న వల్ల కొంచెం తీయలేకపోతున్నాను నేనైతే. ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పోపు అనేది పెట్టుకోవాలండి. ఏదైతే ఉడకపెట్టుకున్నామో ఈ అరటికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉడకపెట్టే ముందే కొంచెం ఉప్పు వేసి నేను ఉడకపెట్టాను. అది కొంచెం స్కిప్ అయిందండి చూపించేది. ఇదిగోండి, ముందుగా గ్యాస్ వెలిగించుకున్నాను, మళ్ళీ ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, అరటికాయ కొంచెం పీల్చుకుంటుంది. ఆయిల్ ఉంటేనే ఈ వేపుడికి రుచి అనేది. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. అదే ముదరకాయ అయితే మీకు ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుందండి. బాగా ముదరకాయ అయినా కొంచెం అరగ అరగదు, అంటే ఒక్కొక్కళ్ళ శరీర తత్వాన్ని బట్టి అరటికాయ అనేది అరగదల అనేది ఉంటుంది. నేను కొంచెం లేతది తీసుకున్నాను. పోపుకి పెట్టుకోవడానికి ముందుగా ఆయిల్ అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను అంతకుముందు షూట్ చేసిన షూట్ చేసినాయండి. మీకు చాలామంది తెలిసే ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏమి పెట్టినా సరే నేను ఇప్పుడైతే మీకు చేసినవి పెట్టడం లేదు. ఎందుకంటే మాఘమాసంలో మేము నాన్ వెజ్ కానీ వెల్లుల్లిపాయ కానీ తినమండి. అంతకుముందు షూట్ చేసినవే మీకు అప్లోడ్ చేసి పెడుతున్నాను నేను వీడియోస్ అనేవి.
మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లిపాయ బాగా వేగాలండి, వేగితేనే దానికి టేస్ట్. అలాగే ఎండుమిర్చి కూడా అంతే. ఎండుమిర్చి అనేది కొంచెం వేసుకున్నా బాగానే ఉంటుందండి, ఎందుకంటే ఈ ఎండుమిరపకాయ బాగుంటుంది ఈ అరటికాయ పోపులోను. ఈ అరటికాయ పోపు చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. ఎక్కువగా ఆవబెట్టి వండుకున్నది టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది అయితే ఇంగు కూడా వేసుకుంటారు, మేమైతే ఇంగు కూడా వాడతామండి. కొంతమంది ఉల్లిపాయ ముద్ద పెట్టి వేయించుకోవచ్చు. అరటికాయ పోపు పెట్టుకున్నప్పుడు కొంతమంది పోపు పెట్టి కూడా ఉల్లిపాయ ముద్ద పెట్టి వేస్తారు మసాలా వేయకుండా. అది ఒక రకం విధానం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని పాటిస్తూ ఉంటారు. ఇలా వేపుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేది కొంచెం స్కిప్ అయిందండి, అందుకే మీకు కనపడం లేదు. ఇదిగోండి మందార చెట్టు కూడా మాకు ఉన్నాయి, పువ్వులు అవి పూసినాయి. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను మీకు. ఈ మందార చెట్టుకి బాగా ఎక్కువ పువ్వులు పూస్తూ ఉంటాయండి మాకు డైలీ కూడాను. అవే నేను ఎక్కువగా స్వామికి పెడుతూ ఉంటాను. మనం ఎవరైనా సరే మన ఇళ్ళల్లో కనీసం ఒక రెండు మందార మొక్కలైనా హైబ్రిడ్ రెండు పెంచుకున్నట్లయితే చక్కగా పువ్వులు పూస్తాయి. పువ్వులకైతే మనం బయటికి వెళ్ళనవసరం లేదు. డైలీ ఏవో పువ్వు అనేది ఉంటుంది దేవుడికి అయితే. నేనైతే రెండు మొక్కలు తీసుకున్నానండి, ఇలా వేసుకున్నాను. బయట ఒకటి ఉంది, దుడ్డేపున ఒకటి పెట్టుకున్నాను. చక్కగా పూలు పూస్తూ ఉంటాయండి. చక్కగా ఉన్నాయి చూడండి పూలు అవిని. కొంచెం కారం అనేది దీనికి సరిపడగా వేసుకోవడమే. వేసుకున్న తర్వాత మనం దించేసుకోవడమేనండి. కొంచెం బాగా వేగిన తర్వాత చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అరటికాయ దుళ్ళు కానీ పోపు పెట్టే విధానం కానీ ఏదైనా సరే మనకు నచ్చిన విధంగా రకరకాలుగా చేసుకోవచ్చు. తెలిసిన వారి కోసం కాదండి, తెలియని వారి కోసం ఇదే విధానంగా మనం అన్నీ చేసుకోవడమే. ఈ వీడియో చూసేందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.